యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానం మీకు తోడై ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనందరినీ కూడా కృపా క్షేమములతో నింపే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, ప్రయాసపడేది నేను కాదు, దేవుని కృపయే. ఆమేన్, హల్లెలూయా. బ్రతికి ఉన్నానంటే అది కేవలము దేవుని కృపయే. ఆయన సన్నిధిలో ఉన్నానంటే అది కేవలము దేవుని కృపయే. మంచితనం కలిగి ఉన్నానంటే అది కేవలము దేవుని కృపయే. హల్లెలూయా. కృపలనట తలంచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. ఆమేన్. ఎంతమంది తలంచుకుంటున్నారు? ఆమేన్. ఆ పెళ్లిలో భోజనం భలే ఉండేదిరా కదా, దేవునికి స్తోత్రం. ఆ ఊర్లో అది భలే ఉందిరా అని అవి తలంచుకుంటూ ఉంటాం చాలాసార్లు. అవి కాదట, ఏం తలంచుకోవాలా? కృపలను తలంచుకోవాలి. కృపలను తలంచుకున్నప్పుడు కృతజ్ఞత అనేది బయటకు వస్తుంది. వాటిని వీటిని తలంచుకున్నాం అనుకో, ఉన్నది పోతుంది. హల్లెలూయా. ఏంటి? శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం. ఆమేన్. కాబట్టి కృపలను తలంచుకుంటూ ముందు వెళ్దాం. హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామములో ఈ యొక్క సమయమున ప్రభు మనందరితో కూడా మాట్లాడబోతున్న అంశం లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఒకటవ వచనాలు చదువుకుందాం. లూకా సువార్త ఐదు ముప్పై ముప్పై ఒకటి.
పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సనిగిరి.
లూకాసు
అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గల వానికి
అందుకు యేసు రోగులకే గాని ఆరోగ్యము గల వానికి
వైద్యుడక్కరలేదు.
వైద్యుడు అక్కర్లేదు. అందరూ ఆమేన్ చెప్పండి.
లూకా సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం.
ఆయన వారితో కూడా
ఆయన వారితో కూడా ఆ
దిగి వచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన శిష్యులు గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకు తమ రోగములను కుదుర్చుకొనుటకును యూదయ దేశమంతటి నుండి యెరూషలేము నుండి తూరు సీదోను పట్టణముల సముద్ర తీరము నుండి వచ్చి బహు జన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 అందరూ ఆమేన్ చెప్పండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం స్వస్థపరిచే యేసు. హల్లెలూయా. ఎవరు యేసుక్రీస్తు ప్రభువారు? స్వస్థపరిచేవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభువారు పరలోక రాజ్యము నుండి భూమి మీదకి ఎందుకు దిగి వచ్చారు అనంటే ప్రాముఖ్యమైనవి రెండు పనులు. ఒకటి, మనందరికి రక్షణను కలగజేయడానికి. రెండవది, మనందరినీ స్వస్థపరచడానికి. సో స్వస్థత అన్నది ప్రభు యొక్క విధానమై ఉన్నది. The nature of God is healing. Healing is the nature of God. స్వస్థపరిచే స్వభావము, స్వస్థపరిచే విధానము యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది స్వస్థత గురించి మాట్లాడినప్పుడు, స్వస్థత గురించి ప్రకటించినప్పుడు దానిని కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తుంటారంటే దాన్ని ఒక రీతిగా కామెడీగా తీసుకోవడం, లేకపోతే దాన్ని ఒకలాగా కలిపి చూపించడం, రకరకాలుగా విమర్శలు చేయడం. కొంతమంది అయితే ఏమంటారంటే యేసు ప్రభు కాలంలో, అపోస్తుల కాలంలో జరిగినాయి కానీ ఇప్పుడు ఏం లేవంట, స్వస్థతలే లేవు అని చెప్పే ప్రసంగాలు, బోధలు కూడా ఉంటున్నాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది నమ్మరు, కొంతమంది చెప్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, బోధిస్తూ ఉంటారు. హల్లెలూయా. అది చాలా ప్రమాదకరమైనది. కానీ మనకు పునాది, మనకు ఆధారము ఏమై ఉందంట? దేవుని వాక్యం ఆధారమై ఉన్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. వాస్తవంగా కరెక్టే. అదేంటంటే నీ ద్వారా నా ద్వారా స్వస్థతలు జరగవు, కానీ మనలో ఉన్న ప్రభు ద్వారా స్వస్థతలు జరుగుతాయి. అయితే ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే మనను ప్రభు వాడుకున్నప్పుడు స్వస్థతలు జరుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈయన స్వస్థపరిచే దేవుడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచే దేవుడు. అందుకే అన్నాడు, నేను రోగుల కొరకు వచ్చాను. రోగులకు ఎవరు కావాలా? వైద్యుడు అవసరం. దేవునికి స్తోత్రం. కాబట్టి చాలా మంది ఈరోజు పాపం అనే రోగముతో ఉంటున్నారు, శాపం అనే రోగముతో ఉంటున్నారు, దరిద్రత అనే రోగముతో ఉంటున్నారు. అన్ని రోగాలే. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఉండకుండా, సమాధానంగా ఉండకుండా, ఆనందంగా ఉండకుండా, ఉల్లాసంగా ఉజ్జీవముగా ఉండకుండా కలుగజేసేది అంతా కూడా వ్యాధులే. వాళ్ళంతా రోగాలలో ఉన్నట్టే. దేవునికి స్తోత్రం. రోగం ఉన్నోడు కిక్కి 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 నవ్వుతాడా? ఎందుకు నవ్వడు?
అన్న నాకు డాక్టర్ గారు జ్వరం వచ్చింది అంటాడా? ఏమంటాడు? పెద్ద కంబడి కప్పుకొని సార్ సార్ కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోగం అంటే అదే. కాబట్టి దానిని స్వస్థపరిచే వైద్యుడు ఎవరు? పరమ వైద్యుడు యేసయ్య. యేసు ప్రభువును నువ్వు ఏ రీతిగా చూస్తే ఆ రీతిగా పని చేస్తాడు. అందరు ఆమేనని చెప్పండి. నువ్వు ఏ రీతిగా నమ్మితే అటువంటి కార్యాలే నీ జీవితంలో నువ్వు చూస్తావు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నమ్ముట నీ వలన అవుతే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. అంతేకాదు, నువ్వు నమ్ముతా దేవుని మహిమను చూస్తావు అన్నాడు. పక్కన వాళ్ళతో చెప్పండి, నమ్మండి అని. ఆయన స్వస్థపరుస్తాడు, అది నమ్మండి అని చెప్పండి. ఆయన బాగు చేస్తాడని నమ్మండి అన్నాడు. కాబట్టి స్వస్థపరచువాడు బాగు చేయవాడు ఆయనే. ఆయన బాగు చేయడానికే వచ్చాడు, స్వస్థపరచడానికే వచ్చాడు. అయితే చూడండి, లూకా సువా మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. మత్తయి సువార్త నాలుగు ఇరవై మూడు.
యేసు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోను ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను.
ఆయన ఏమి స్వస్థపరిచాడంట? ప్రతి వ్యాధి, ప్రతి రోగం. రోగము వేరే, వ్యాధి వేరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మానస మానసికమైన వ్యాధులుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మెంటల్లీ డిడార్డెడ్ అంటారు, మెంటల్లీగా అప్సెట్ అయింటారు, మెంటల్లీగా డిస్టర్బ్ అయింటారు. మానసికమైన ఒత్తిడి, మానసికమైన వ్యాధి కదా, మనోవ్యాధి, మనోవ్యాధి అంటుంటారు. ఆ వ్యాధికి ఏమి లేదంట, మందు లేదంట. కానీ ఈ రోజు నీకు ప్రకటిస్తున్నాను, యేసు అనే మందు నీకు ఉంది. అది నిన్ను స్వస్థపరిచే మందు అయి ఉన్నది. హల్లెలూయా. మనో వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చారు. దాని తర్వాత రోగులు ఆయన దగ్గరికి వచ్చారు, రోగాలతో ఉన్నవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రోగమైనా సరే అది, ఆమేన్. ఆ రోగం కదా, క్యాన్సర్ రోగం కావచ్చు, ఎయిడ్స్ రోగం కావచ్చు కదా, టీబీ రోగము కావచ్చు, ఇవన్నీ రోగాలు అనమాట. వాటి పేర్లు చూడండి ఎంత బాగున్నాయో. దేవునికి స్తోత్రం. మీకు ఒక విషయం తెలుసా? ఆ పేర్లు అన్ని పేర్ల కంటే బలమైన పేరు యేసు క్రీస్తు అని పేరు. హల్లెలూయా. ఆ పేరులో ఈ ప్రతి రోగాలు వంగాల్సిందే యేసు నామములో. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో ఆయన బోధించాడు, ప్రకటించాడు. ఇప్పుడు ఏం చేశాడు? వ్యాధులతో, రోగాలతో ఆ
ఆయన కీర్తి స్వస్థపరచుచు గలిలయమంతటా సంచరించెను.
ఆ వారిని ఏం చేశాడు? స్వస్థపరచుచు ఆ ఆ
ఆయన కీర్తి సిరియా దేశమందంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను
నానా విధములైన రోగముల చేతను,
చేతను వేదనల చేతను
వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ,
పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని,
దయ్యములు పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు కలిగిన వారిని.
చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా.
ఈ చాంద్ర రోగం అంటే ఏంటో తెలుసా? ఫిట్స్, ఆమె మూర్ఛ వ్యాధి ఉన్నట్టు అని నురుగు కార్చుకొని ఏమైపోతారు? దానికి కూడా మందు లేదు, మందు లేదు దానికి కూడా. కానీ నా వాక్ నా ప్రభు తన వాక్యంలో సెలవిస్తున్నాడు, ఆయనే ఒక మందై ఉన్నాడు, ఆయన నామమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి వ్యాధిని ఏం చేస్తుంది? ఆమేన్. దేవునికి స్తోత్రం. కరెక్ట్ గా మందిరానికి బయలుదేరారట ఉపవాస ప్రార్థనకని. రెడీ అయి వేరే పల్లె నుంచి వాళ్ళు బయలుదేరినప్పుడు వాళ్ళ అమ్మాయి ఉన్నట్టుండి నీల్కపోయిందంట. ఇట్లా ఏం వ్యాధి అది? చాంద్ర రోగం, నీల్కపోయిందట. ఆమెకు వెంటనే నూట ఎనిమిది గుర్తు రాలేదు ఆమెకి. దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏది వన్ నాట్ ఎయిట్ గుర్తు రాలే. వెంటనే ఏం గుర్తుకొచ్చింది? పాస్టర్ ఫోన్ నంబర్ గుర్తుకొచ్చింది ఆమెకి. టక టక టకట డైల్ చేసి, అన్న అన్న పాప నిలకపోయింది, పాప నిలకపోయింది అని. నాకు అర్థం కాలే, ఎదురు నిలకపోయింది అని. మళ్ళా తెలిసింది, ఓహో అట్లనా అని. యేసు నామములో బలహీనపరిచే దయ్యాలారా వదిలిపోండి అన్న రెండు నిమిషాలకు కూర్చుందంట లేచి. నేను అన్నాను, తాళాలు ఏమైనా పెట్టినాడా తల్లి అన్నాను. తాళాలు లేవు, ఏం లేవు అన్నావు. స్పీకర్ ఆన్ చేసిన అన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. యేసులో ఏముంది? స్వస్థత. ఆయన ఏమై ఉన్నాడు? స్వస్థపరచువాడై ఉన్నాడు. ఆమేన్. వ్యాధులను స్వస్థపరిచేవాడు, రోగులను స్వస్థపరిచేవాడు, చాంద్ర రోగులము. దేవునికి స్తోత్రం. ఆ దాని తర్వాత దయ్యములను. ఈ దయ్యాలు ఏం చేస్తాయి తెలుసా? ఇవి కూడా రోగాలు తెస్తాయి. ఏముండదు, బాడీ అంతా నార్మల్గా ఉంటాయి. ఈ ఈ మాట చెప్తుంటారు కొన్నిసార్లు, మీరు కూడా అనుభవించుంటారు. అదేంటి? రిపోర్ట్లన్నీ రిపోర్ట్లన్నీ దయ్యం పట్టింటది. ఆ దయ్యం ఏం చేస్తుందంటే లోపల గెలుకుతా ఉంటుంది, కటకటకట అన్ని చేస్తూ ఉంటుంది. వీడు నొప్పి, ఒక నొప్పిని తెచ్చేది ఒక దయ్యం, పోటు అదొక దయ్యం, ఆమేన్ హల్లెలూయా. మంట అదొక రకమైన దయ్యం, పండ్లు కొరుకుట అదొక రకమైన దయ్యం, కళ్ళు పెద్దగా చేయటం అదొక రకమైన దయ్యం.
శరీరం అంతా నిలుక్కోపోవడం అదొక రకమైన దయ్యం. కీళ్ళ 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 నొప్పులన, కాళ్ళ నొప్పుల, కాళ్ళ కింద మంటలన అదొక రకమైన దయ్యం. ఈ దయ్యాలన్నీ ఏం చేస్తాయి తెలుసా? పట్టి ఊపేస్తాయి. అప్పుడు మనం ఏం చేస్తాం? వైద్యుల దగ్గర పోతాం. వాళ్ళు చదువుకున్న ఆ చదువులో వాళ్ళు అవి ఇవి రాస్తారు, స్కానింగ్లు అన్నీ పోయి తీయండి, పదివేలు అయిపోయి ఉంటది. కానీ ఇక్కడ ఏం వచ్చి ఉండదు. అన్ని రిపోర్ట్స్ చెప్పరే గట్టిగా. అట్లా ఎంతమంది పోగొట్టుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. రిపోర్ట్లకు పదివేలు పెట్టింటాడు, కానీ ఒక్కసారి కూడా ప్రభుకు పదివేలు వేసిండాడు కనుక. ఎంత విచిత్రం చూడు కదా. రోగానికి దేనికి ఎన్ని పెట్టింటారు? కొంత లక్షలండి, లక్షలు లక్షలు. Praise Lord. మీకు ఒక విషయం చెప్తున్నాను, దేవునికి మనం ఇవ్వడం నేర్చుకుంటే, దేవుణ్ణి మనం ఇస్తూ గణపరచడం నేర్చుకుంటే రూపాయి ఖర్చు కాకుండా మంచి ఆరోగ్యాలతో దేవుడు నిన్ను నింపుతాడు. ఇంకొక మాట చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. ఆ లాస్ట్ డేస్ అంటే ఇంకా ప్రభు పిలుచుకునే ముందు నువ్వు హాస్పిటల్లో పాలు కావు, మళ్ళీ రక్తం పీల్చే జలగలుగా పోదు. నీ కష్టార్జితము నీ పిల్లలు పిల్లలు అనుభవిస్తారు, కానీ నీవు నెమ్మదిగా అట్లా వెళ్ళిపోతావు దేవుని దగ్గరికి. రానా అంటే వెళ్ళిపోతావు అంతే, వదిలేసి. అది ఎంత బాగుంటుంది. నీళ్ళు దేరా అంటే ఈడు ముసలోడు ఇవన్నీ ఉండవు. Praise Lord. ఎందుకు? నువ్వు వయసులో బాగా దేవునికి ఇచ్చావు కాబట్టి. నీవు దేవుడికి విచ్చలవిడి పాపం అంట కదా, విచ్చలవిడిగా దేవునికి ఇచ్చేసావు, ఎట్లా పడితే అట్లా ఇచ్చినావు దేవునికి, లెక్క చూసుకోకుండా లెక్క చేయకుండా. అది ఏం చేస్తుంది అంటే నీ హాస్పిటల్ ఖర్చులన్నీ కట్ చేసి పడేస్తుంది. అనుభవిస్తున్నాను కాబట్టి మాట్లాడుతున్నా. ఆమేన్. మీరంతా ఫీజులు పోయి అక్కడ కడుతుంటాం, మేమేమో ఇక్కడ కడుతుంటాం ఫీజులు. ఆమేన్. అక్కడ కట్టుకొని అన్ని నార్మల్ రిపోర్ట్లే. దేవునికి స్తోత్రం. నీ కష్టార్జితం వాళ్ళు దీన్ని నీ ముందే తిరుగుతుంటారు ఇట్లా జర్ర అని. అందుకే ప్రభు అన్నాడు, పరలోకంలో మీ ధనాన్ని కూర్చుకోండి అన్నాడు. ఎక్కడ కూర్చుకోవాలా? జమ చేసేది ఎక్కడ? మన బ్యాంకు. అక్కడ చిమట ఉండదు, అక్కడ దొంగలు ఉండరు, అక్కడ తుప్పు పట్టదు. ఏమేన్? నీ ధనం అధికమవుతుందట. అది కూడా ఉంది మళ్ళా. ఎప్పుడు అధికమవుతుందంటే ప్రజలు నిన్ను నిందించి హింసించి చెడ్డ మాటలల్లా పలికినప్పుడు నువ్వు ధన్యుడు అంటాడు. అప్పుడు నీ పరలోకంలో ఏమవుతుందంటే అందరు నిన్ను తిడతారు, అబద్ధ సాక్ష్యాలు చెప్తారు, నువ్వు దేవునికి ఇస్తున్నావు కాబట్టి ఏడుస్తారు, అవసరమా అంటారు, అదంటారు ఇదంటారు, ఓ రకరకాలే, మామూలు కాదు. అవన్నీ ఓడ్చుకుంటా నాకు కాదులే అన్నట్టు పోయినావు అనుకో, పరలోకంలో ఏమవుతుంది నీ ధనము? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాటకు నేను ఫీల్ అయినా నన్ను అంటే పోతావు, ఏముండదు. ప్రభు కూడా ఫీల్ అవుతాడు, ఈయనకెందుకు ఇస్తున్నాను రాని. సో ఆ ఫీలింగ్స్ పోవాలి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దయ్యాలు ఏం చేస్తున్నాయి?
ఒక ఆమె నడుము వంచేసినాయంట. ఎన్ని సంవత్సరాలు? Eighteen years. ఏమైపోయింది ఆమె? ఇంకా నేల సూపే, పైన సూపు లేదు. ఆమెను అబ్రహాము కుమార్తెనే అంటాడు యేసయ్య. ఏం పట్టిందంట ఆమెను? దయ్యం, బలహీనపరిచే దయ్యం. ఎంత తిన్నా వీక్ అనిపిస్తుందన్న శరీరం, దయ్యం పట్టిందన్న. దయ్యం చేష్టలయ్యి. ఎంత తిన్నా మూడు పూట్ల తింటున్నా కానీ కళ్ళన్నీ తిరుగుతున్నాయి. గుల్కొండిదైనా, బూస్ట్ దాయినా, రోస్ట్ తిన్నా, హల్లెలూయా, పచ్చిదాంతో సరిపోక ఇండి కూడా తిన్నా. అయినేముంది, టైం కాగానే ఏందా ఏముండ ఏం ఏ రోగం ఉండొచ్చు, ఏం లేదు, దయ్యం పట్టింది. బలహీనపరిచే దయ్యాలు అవి. ఏ దయ్యాలు అవి? ఆ బలహీనపరిచే దయ్యాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎందుకు ఇవి జరుగుతున్నాయంటే నువ్వు స్వస్థత స్వస్థపరిచే యేసయ్యను నువ్వు ఇంకా నమ్మలే సరిగ్గా. ఆమేన్. ఆరోగ్య ప్రదాతతో నువ్వు నడవడం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఆయన పొందిన దెబ్బలలో స్వస్థత ఉందని నువ్వు నమ్మలేదు ఇంకా సరిగ్గా. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన నీ యొక్క బలహీనతల కోసం, నీ యొక్క వ్యాధుల కోసం, నీ యొక్క రోగాల కోసం, నీ యొక్క బంధకాల కోసం మూడు మేకుల మధ్యలో ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలతో భూమికి ఆకాశానికి వేలాడి ముళ్ళ కిరీటం ధరించుకొని రక్తమంతా కార్చి నిన్ను తన రక్తంతో కొనుక్కున్నాడన్న సంగతి నువ్వు ఇంకా తెలుసుకోలేదు. అందుకే ఈ బలహీనతలన్నీ కూడా. Praise the Lord. నాతో ఉన్నవారు నన్ను చూసి అలసిపోతుంటారు కానీ మనం అలసిపోం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు? బలపరిచేవాడు ఎవరో మనకు తెలుసు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మన ఇక్కడ నిలబడి లేకపోతే మనం చేసేవి మన సొంత బలంతో కాదు, ఇది బలవంతునితో వచ్చిన బలము కాబట్టి నా బలమంతా నీవే అన్నాము కాబట్టి. ఆమేన్. సో దయ్యాలు ఏం చేసినాయంట? అవి బలహీనపరుస్తాయి. ఇంకో విషయం తెలుసా? దయ్యాలు గుడ్డితనాన్ని తెస్తాయి. గుడ్డితనం, మూగతనం, గుడ్డితనం, చౌటితనం. హల్లెలూయా. దయ్యం చేష్టలు మీకు చెప్తున్నా, అవి గుడ్డితనాన్ని కలగజేస్తాయి. అక్కడే ఉంటది, కనబడదు. అది ఎందుకు విచిత్రం? అది దయ్యం చేసే పని. గుడ్డి ఆత్మదవి, బ్లైండ్ స్పిరిట్ అంటారు దాన్ని. రెండవది చౌటాత్మ, వినబడకుండా చేస్తుంది, అది మూసేస్తుంది. హలో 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 అంటుంటే పోతున్నట్టు వీడు. ఎందుకు, ఏమైంది?
ఆయనకు చోడులే అన్నా, కాదన్నా, నువ్వు చేయి పెడితే చోడు పోతుందన్నా. యేసు నామంలో పేర్లు పెట్టడానికి ఎవర్రా నిన్ను రక్షించుకుంది? పేర్లు పెట్టడానికి కాదు నువ్వు. హల్లెలూయా. వారికున్న పేరును నజరేయుడైన యేసు నామంలో తొడిపి వేయడానికి నువ్వు ఉన్నావు. ఒకప్పుడు నేను గుడ్డివాడని ఇప్పుడు బాగుగా చూచుచున్నాను. ఒకప్పుడు చవిటివాడిని ఇప్పుడు బాగుగా వింటున్నాము. ఒకప్పుడు మూగవాడిని ఇప్పుడు బాగుగా పాడుతున్నాను అని చెప్పడానికి మనం ఉన్నాం, చెప్పేయడానికి ఉన్నాం మనం. ఆమేన్, హల్లెలూయా. ఇవన్నీ ఏంటి? దయ్యాలు. అప్పటి వరకు ఎవ్వరికి తెలియదు. పాత నిబంధన కాలంలో ఎవరికి తెలియదు. యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చేంత యోహానుకు కూడా తెలియదు ఈ విషయం. ఆమేన్. ఎప్పుడైతే హీరో వచ్చాడో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోర్దానులో బాప్తిసము తీసుకొని ఎప్పుడైతే ఒడ్డుకు వచ్చాడో, దేవుని నామానికి మహిమ కలుగును గాక. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తును తన ఆత్మతో నింపాడంట. పరిశుద్ధాత్మని చేత నింపబడిన వాడై, హల్లెలూయా, అరణ్యములకు వెళ్ళి శోధింపబడి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత బయటకు వచ్చి ఆయన బోధించడం ప్రారంభించాడు. ఆమేన్. వాక్యం జరుగుతున్న నిద్ర వస్తుందా? నిద్ర పిచ్చకు దయ్యాలుంటాయి. ఆమేన్. అది కూడా దయ్యం పట్టిన చేస్తలే. హల్లెలూయా, ఆమేన్. కునుకొస్తుందా? తిండి కాదు, దయ్యం నిద్రపోస్తుంది, జో జో లాలి అని. ఆమేన్. కాబట్టి ప్రియ సంగమా, ఆయన స్వస్థపరచు దేవుడై ఉన్నాడు. స్వస్థపరచు యేసయ్య. హల్లెలూయా. సో ఏమయ్యంట? ఎవరిని ఎవడు స్వస్థపరిచాడు? దయ్యములను. ఆ చదుమా.
నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని
ఆ ఆ ఆ అందరినీ అనండి, కొందరిని కాదు, ఆయన అందరినీ స్వస్థపరచువాడు. He's a healer. అందరినీ
దయ్యములు పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను.
వారిని దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి తీసుకొని వచ్చినప్పుడు ఏం చేశారు? స్వస్థపరిచారు. దేవునికి స్తోత్రం. మనం తీసుకొని ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. ఎక్కడెక్కడో తిరిగేదానికంటే ఆయన యొద్దకు తీసుకొని వస్తే ఆయన ఏమో ఆయన ఏం చేస్తారు? స్వస్థపరుస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
కొంతమంది అంబులెన్స్లను తీసుకొని వచ్చారు ఇక్కడికి. కృప ఏంటో తెలుసా? ఈ అంబులెన్స్ హాస్పిటల్కు పోకముందే దేవుడు వారిని స్వస్థపరిచి బయటికి లేపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మనం చేసేది ఏంటంటే హాస్పిటల్ అన్ని తిరిగి డబ్బంతా పోగొట్టుకొని అంత చెల్లించి లాస్ట్కి ఎవరు గుర్తుకొస్తారు? దేవుడు, ఆయన సేవకుడు. ఆ లోపల సగం అయిపోయింటది అక్కడ సీన్ కదా. అట్లుండొద్దు మనం. ఈరోజు వర్తమానం ద్వారా దేవుడు మాట్లాడుతుంది అంటే ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆమేన్. మొదట అన్నాడు ఆయన. ఏమన్నాడు? ఆయనను ఎతకాలి మనం, ఆయన దగ్గరికి రావాలి మనం. ఫస్ట్ ఆయన దగ్గరికి వచ్చి కూర్చోబెట్టాలి మనం, ఆయన దగ్గరికి వచ్చి తీసుకొని రావాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. అందరినీ స్వస్థపరిచినాడు, వారిని కూడా స్వస్థపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చెప్పండి, ఆరోగ్యంగా ఉండడం నా హక్కు. హల్లెలూయా. అనేకులను ఆరోగ్యవంతులుగా చేయడం నా హక్కు. దేవుడు దానికోసమే మనం రక్షించుకున్నాడు. హల్లెలూయా. దాని తర్వాత చూడండి మార్క్స్ మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఐదు తొమ్మిది ముప్పై ఐదు.
యేసు వారి సమాజ మందిరములో బోధించుచు రాజ్య సువార్తను ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము చేసెను.
అందరూ ఆమేందని చెప్పండి. యేసు ప్రభు అంట ఏం చేశాడు? ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన వ్యాధిని ఏం చేశాడు? స్వస్థపరచుచు సంచరించాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆ సంచరించేవాడు ఈ రోజు నీ దగ్గర కూడా రావడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ప్రాంతంలో కూడా సంచరిస్తున్నాడు. నీకున్న ప్రతి రోగాన్ని తొలగించడానికి, నీకున్న ప్రతి వ్యాధిని తీసివేయడానికి. హల్లెలూయా. దాని తర్వాత మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ మాట. మత్తయి పదహైదు ఇరవై తొమ్మిది.
యేసు అక్కడ నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు
బహుజన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు, గ్రుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి
ఆయన యొద్దకు కుంటివారును గ్రుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి.
ఆయన ఏం చేసినారంట? మెల్లగా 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 కాదంట. ఏం చేశారంట?
పడేశారట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక దైవ సేవకుడు వాక్యం చెప్తున్నారట. వాక్యం చెప్తూ వాక్యం చెప్తా ఉంటే ఒక తల్లి బిడ్డని ఎత్తుకొని పరిగెట్టుకుంటూ వచ్చిందట. దేవునికి స్తోత్రం. వస్తే వీళ్ళందరూ ఆపడం చూసి అటు ఇటు చూస్తే సర్రం దూరిపోయిందట. ఆమె లోపలికి దూరిపోయి ఆ సేవకుని చేతిలో ఆ పిల్లని పెట్టేసిందట. ఏమైందో ఏమో ఏం తెలియదు. సేవకుడు ఆ చేతిలో పెట్టగానే ఏమైందమ్మా అనే లోపల వాడి పిల్లోడు చేతిలోంచి జారి కింద పడ్డాడట. అద్భుతం ఏంటంటే కింద పడి లేచి నిలబడ్డాడట. తీరా తెలిసింది ఏంటంటే వాడు అప్పుడే చచ్చిపోయినాడట. చచ్చిపోతే ఆ శవాన్ని తీసుకొని పరిగెట్టుకుంటే మందిరానికి వచ్చిందట ఆమె. వచ్చి దైవ సేవకుని చేతిలో పెట్టగా నా సేవకుడు పొరపాటున సరిగ్గా ఎత్తుకోక వదిలేసే వరకు వాడు ఏమయ్యో ఏమొచ్చింది మనలో? ఎంత బాగుంది కదా స్వస్థత. అది మన యేసయ్యలో ఉన్న కార్యం. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ముక్కులు మూసుకొని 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 సాలైందేమో. మీకు మాట చెప్తాను, మీ దేహంలో దేవుడు ఏం పెట్టాడు తెలుసా? వైరస్ కాదు, యాంటీవైరస్ పెట్టాడు మీ దేహంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ప్రతి నెల ఆయన దే ఆయన శరీరము ఆయన రక్తం తాగుతున్నావా తింటున్నావా లేదా? ఎప్పుడైతే ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగుతున్నావో ఈ శరీరం అంతా కూడా ఏమవుతుంది తెలుసా? జీవంతో నింపబడుతుంది. వైరస్లు ఉండవు, అంత యాంటీవైరసే. ఏమైనా నువ్వు తాకుతే చాలు, నువ్వు ముడితే చాలు, నువ్వు చూస్తే చాలు. దేవునామానికి మహిమ కలుగును గాక. నిన్న శుక్రవారం అవే జరిగింది ఇక్కడ. నేను ఎవరికి ప్రార్థన చేయలేదు, వచ్చారు ముందుకు, చూడండి ఇక్కడ అన్నాను, అంతే చూశారు. కొంతమంది నా వల్ల సాక్ష్యం చెప్పారు, బరువులతో వచ్చినావన్నా చూసాకైనా భారం అంతా పోయిందన్నా అనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? ఆయన స్వస్థపరిచే దేవుడు. ఎవరైనా హీలింగ్ జీసస్ అని చెప్పండి, అందరు ఆమేన్ అని చెప్పండి, హల్లెలూయా. అది స్వస్థపరిచే దేవుడు యేసు క్రీస్తు ప్రభు. ఆమేన్. ప్రతి రకమైన కదా. ఎవరున్నారా లిస్ట్లో?
ఆయన
లిస్ట్లో ఎవరున్నారు? నంబర్ వన్, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, మూగవారు, అంగహీనులు, ఆ మొదలైన అనేకులను తీసుకొని వచ్చి
కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి.
ఆ
ఆయన వారిని స్వస్థపరచెను.
అబ్బా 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 అబ్బా. దేవునికి స్తోత్రం. తెచ్చి ఏం చేయాలి మనం? రిపోర్ట్లన్నీ ఏం చేయాలి మనం? ఆయన కాళ్ళ దగ్గర పడేయాల. మనం ఏం చేస్తున్నాం? రిపోర్ట్లు పట్టుకొని దానికి లామినేషన్ చేయించినానన్నా, గుర్తుండిపోవాలి నాకు ఆ క్యాన్సర్ రోగం ఉందని. నాకుంది చూడు, ఇక పాజిటివ్, ఇగో చూడు పాజిటివ్. క్యా హే భయ్యే, హల్లెలూయా.
హీలర్ అండి ఆయన, స్వస్థపరచువాడండి ఆయన. ఆమేన్. ఒకటి గుర్తుపెట్టుకో, ఎంత వరస్ట్ రిపోర్ట్ ఉంటుందో అంత మహిమతో కూడిన రిపోర్ట్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఉదయం ఒక ఆమె వచ్చి చెప్తోంది, అన్న అంత నార్మల్ అంట అన్నది, ఏమి లేదట అన్నది. ఆ రోజే చెప్పినాను కదమ్మా, ఫస్ట్ టైం మీరు చెప్పినప్పుడే గడ్డ ఉందంట లోపల గడ్డ. దేవునికి స్తోత్రం. అది క్యాన్సర్గా మారొచ్చు, అది అట్లా మారొచ్చు, ఇది ఇట్లా మారొచ్చు అని. ఆమేన్. దేవునికి స్తోత్రం. మారొచ్చు అని చెప్పినప్పుడు నువ్వే ఏమనాలా? నా దేవుడు కూడా మార్చేసేవాడు అని నమ్మాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.